అయినటువంటి యాక్సిడెంట్ల వలన ఎంతోమంది మరి ప్రాణాలు కోల్పోతున్నారు. దానిలో భాగంగా కృష్ణా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ విద్యాసాగర్ నాయుడు గారు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమం కొనసాగించడం జరుగుతుంది. ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారో, అలాగే మరి చిన్న మైనర్లకి వాహనం ఇచ్చి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇచ్చి ప్రమాదానికి కారకులు అవుతున్నారో అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని మరి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మనం బాధ్యతగా, మనం ఒక పెద్దగా కానీ, ఒక స్నేహితుడిగా కానీ, ఒక బంధువుగా కానీ, మనము మన పిల్లలకు కానీ హెల్మెట్ లేని వాళ్ళకి అవేర్నెస్ కల్పించి వారు జరిగేటువంటి ఇప్పుడు హై స్పీడ్ బళ్ళు పెరుగుతున్నాయి రోడ్ల మీద. మరి ఆ హై స్పీడ్ బళ్ళు ఆ స్పీడ్ నియంత్రణ తప్పి మన దారిలో మనం వెళ్తున్నా కూడా మరి ఎదుటి వాళ్ళు వచ్చి మనల్ని గుద్దేటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఈ ట్రాఫిక్ నియమాలు పాటించి ప్రాణాలు పోకుండా మనం ఎదుటివారికి కూడా సలహాలు చెప్పి హెల్మెట్ పెట్టుకోమని, సీట్ బెల్ట్ పెట్టుకోమని, మరియు హైవే మీద ప్రయాణం చేసేటప్పుడు మితిమీరిన వేగంతో ప్రయాణం చేయొద్దని మనకు తోచిన సలహా చెప్తూ మరి ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాల్లో పాల్గొవాలని పాల్గొన్న వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.